Price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో చూడండి 1050కి హై అనేది క్రియేట్ చేసింది. దాని తర్వాత మల్టిపుల్ టైమ్స్ ఇక్కడ స్ట్రగుల్ అయింది. స్ట్రగుల్ అయిన తర్వాత ఈ గ్రీన్ క్యాండిల్ చూడండి సక్సెస్ఫుల్గా బ్రేక్అవుట్ అయింది. సో డెఫినెట్గా మనం ఇది సక్సెస్ఫుల్ బ్రేక్అవుట్ కాబట్టి ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకుంటాం based on the simple price action. But ఇక్కడ ఎప్పుడైతే ఎంట్రీ అనేది మనం ప్లాన్ చేసుకున్నామో అక్కడ నుంచి చూడండి వెరీ బిగ్ బార్ అనేది వచ్చింది. సో ఇది ఎందుకు జరిగింది ఏంటి అనేది price action కాన్సెప్ట్లో ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, మార్కెట్ ఎప్పుడు కూడా ఏంటంటే ఒక ఫెయిర్ వాల్యూ కోసం ట్రై చేస్తూ ఉంటుంది, అంటే ఒక డిస్కౌంట్ ప్రైస్ కోసం డిస్కవరీ చేస్తూ ఉంటుంది అనమాట. ఓకే, ఎనీహౌ టెక్నికల్గా మనకైతే సింపుల్ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇన్ జనరల్ ఏంటంటే ఈ యొక్క స్వింగ్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. అంటే ఆ స్వింగ్ బ్రేక్అవుట్ అవ్వకూడదు as per the Dow theory. Swing అంటే మార్కెట్ ఏంటంటే హైయర్ హైస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంటుంది, ప్రీవియస్ స్వింగ్ అనేది రెస్పెక్ట్ చేస్తుంది అనేది మనం చదువుకున్నాం. బట్ చూడండి, మనం వెరీ షార్ట్ పీరియడ్లో అనాలిసిస్ చేస్తున్నాం, like 5 minutes time frame. Bigger పిక్చర్లో ఇది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు. ఓకే, the first point వచ్చేసరికి ఇక్కడ బ్రేక్అవుట్ అయింది మాత్రం 100% కరెక్ట్, ఎందుకంటే స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ అనేది వచ్చింది. దానికంటే ముందు 1, 2, 3, 4 అంటే దగ్గర దగ్గర 20 minutes try చేసింది ఈ లెవెల్ని 25,979 లెవెల్ అనేది బ్రేక్ చేయడానికి. బట్ ఇక్కడ ఫెయిల్ అయింది. బట్ ఈ క్యాండిల్ మాత్రం సక్సెస్ఫుల్గా క్లోజ్ అయింది. సో ఇప్పుడు ఏం జరగవచ్చు అంటే సక్సెస్ఫుల్ క్లోజ్ అయింది డెఫినెట్గా, బట్ ఫెయిర్ వాల్యూ కోసం వాళ్ళు రావచ్చు అనమాట. అంటే ఒక మంచి ప్రైస్ వస్తే కూడా డిస్కౌంట్లో బై చేద్దామని చెప్పేసి. అండ్ మోరోవర్ ఏంటంటే ఎప్పుడు కూడా రెండు రకాల ట్రేడర్స్ ఉంటారు. ఒకళ్ళు బ్రేక్అవుట్ ట్రేడర్స్, రెండు ఏంటంటే pull back traders. Pull back traders ఎక్కడ ఎంట్రీ తీసుకుంటారంటే 50% కానీ 61.8 లెవెల్ దగ్గర వాళ్ళు బయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకుంటారు. ఇక ఎస్ఎంసి కాన్సెప్ట్ ప్రకారం చూడండి, నేను ఏదైతే మార్క్ చేస్తున్నానో ఇది వెరీ ఇంపార్టెంట్. దీన్ని మనం ఫెయిర్ వాల్యూ గ్యాప్ అంటాం. సో ఇక్కడ కన్సల్టేషన్ తీసుకుంది రెడ్ క్యాండిల్ 110కి, దాని తర్వాత సిగ్నిఫికెంట్ బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. దాని తర్వాత ఈ ప్రీవియస్ క్యాండిల్ ఏదైతే ఉందో హైని టెస్ట్ చేయలేదన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ సమ్ స్మాల్ గ్యాప్ అనేది మిగిలిపోయింది. సో ఈ గ్యాప్ అనేది నేను ఇక్కడ మార్క్ చేస్తున్నా చూడండి, ఈ గ్యాప్ మిగిలిపోయింది. దీన్ని మనం ఎఫ్ఈజీ లేదా ఫెయిర్ వాల్యూ గ్యాప్ అంటాం. At the same time market ఏమైందంటే ఆ ఫెయిర్ వాల్యూ గ్యాప్ దాకా వచ్చి అక్కడ నుంచి బయింగ్ అనేది చేసుకుని పైకి వెళ్ళిపోయింది. ఓకే, సో సింపుల్గా వాళ్ళు ఫెయిర్ వాల్యూ గ్యాప్ కోసం వచ్చారని చెప్పేసి మనకు తెలుస్తుంది. At the same time Fibonacci అంటే pure price action traders Fibonacci అనేది యూస్ చేస్తారు. చూడండి, ఈ యొక్క స్వింగ్ హై నుంచి లోకి డ్రా చేస్తే 61.8 లెవెల్ అనేది ఇంపార్టెంట్ లెవెల్ అనమాట. ఓకే, ఎందుకంటే డిస్కౌంట్ బయర్స్ అందరూ ఈ ప్రైస్కి వస్తే బై చేద్దామని ఇక్కడ ఆర్డర్స్ పెట్టుకొని ఉంటారు, వెయిట్ చేస్తుంటారు. ఒకవేళ వచ్చిందనుకో ట్రిగ్గర్ అయింది.
సో ఎప్పుడైతే మార్కెట్ ఒక ఆర్డర్స్ ఉన్నాయి ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర, అది ఎఫ్వీజీ కావచ్చు, లేకపోతే ఫిబొనాకీ కావచ్చు, లేకపోతే మూవింగ్ యావరేజ్ ఇంపార్టెంట్ లెవెల్స్ కావచ్చు, ఆ లెవెల్స్ని వాళ్ళు ట్రాక్ చేయడం జరుగుతుంది. ఆ లెవెల్స్ దగ్గరకు వచ్చి ఒక్కసారి అలా వాళ్ళని కూడా యాడ్ చేసుకొని పైకి వెళ్ళటం కానీ లేదా కిందకి వెళ్ళటం కానీ జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఒక FVG and 61.8 level retracement levels ఉన్నాయి కాబట్టి మార్కెట్ ఏం చేసిందంటే ఆ లెవెల్ దాకా వచ్చింది. సో ఇక్కడికి వచ్చింది కాబట్టి వీక్నెస్ అని కాదు, ఇక్కడ నుంచి వీళ్ళందరినీ కూడా యాడ్ చేసుకొని మార్కెట్ అనేది స్లోగా ట్రావెల్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంది. సో ఇది వచ్చేసరికి సింపుల్గా మనకి price action concept friends. And another beautiful example వచ్చేసరికి మార్నింగ్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి స్ట్రక్చరల్గా చెప్పాలంటే ప్రీవియస్ స్వింగ్ హై అనేది బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత so it not necessary to continue అనమాట. పైకి వెళ్ళాలని కంటిన్యూస్గా రూల్ ఏం లేదు. ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, మళ్ళీ సిగ్నిఫికెంట్గా ప్రీవియస్గా ఎక్కడైతే స్ట్రాంగ్ డిమాండ్ ఉందో చూడండి, ఇది ప్రీవియస్ స్ట్రక్చర్ ఏరియా అనమాట. యాక్చువల్గా ఇదంతా డిమాండ్ ఏరియా. డిమాండ్ అని ఎందుకంటున్నానంటే మార్కెట్ ఇక్కడ నుంచి బౌన్స్ అయింది స్ట్రాంగ్గా. చూడండి, డౌన్ సైడ్ వచ్చింది కానీ రిజెక్షన్ జరిగింది. సో రిజెక్షన్ జరిగింది అంటే డెఫినెట్గా అక్కడ ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చర్ కానీ ఇంపార్టెంట్ నెంబర్ కానీ ఉంటుంది. 25,900 ఉంది ఇక్కడ. ఓకే, సో మార్కెట్ ఏమైందంటే మళ్ళీ ఆ లెవెల్కి వచ్చి అక్కడ టెస్ట్ చేసుకుంది నిజంగా సపోర్ట్ ఉందా లేదా అని చెప్పేసి. ఇక్కడ ఏమైందంటే మార్కెట్ మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ తీసుకొని ఒక double bottom very tiny time frame అనమాట. 1 minute time ఫ్రేమ్కి వెళ్ళి చూస్తే మనకు ఒక పర్ఫెక్ట్ డబుల్ బాటమ్ అనేది క్రియేట్ అయింది. ఇక్కడ చూడండి, ప్రీవియస్గా ఇక్కడ రిజెక్షన్ జరిగింది, పైకి వెళ్ళింది, మళ్ళీ అదే జోన్కి వచ్చింది. జోన్కి వచ్చి మంచి రిజెక్షన్ జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ ఇందులో కూడా మళ్ళీ డబుల్ బాటమ్ అనేది క్రియేట్ చేసి బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ అనేది ఇచ్చింది. అఫ్కోర్స్ ప్యాటర్న్ అయితే మనకి డబ్ల్యూ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. డబ్ల్యూ ప్యాటర్న్ బ్రేక్అవుట్ చేసుకొని అండ్ that ఏంటంటే ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ కూడా క్రియేట్ చేసుకుంది. ఓకే, సో ట్రెండ్ లైన్ కూడా బ్రేక్అవుట్ చేసుకుంది. డౌన్ సైడ్ ఏదైతే మొమెంటం ఉందో మొమెంటం డ్రైన్ అయిందని చెప్పేసి ట్రెండ్ లైన్ చెప్తుంది. సో సింపుల్గా price action ఇక్కడ ఏంటంటే డబుల్ బాటమ్ క్రియేట్ చేసింది, డబ్ల్యూ ప్యాటర్న్ ఉంది, బ్రేక్అవుట్ చేసుకుంది. అండ్ ప్రీవియస్గా ఏదైతే లిక్విడిటీ ఉండే ఏరియాస్ ఎక్కడ ఉంటాయి, జనరల్గా స్వింగ్ హైల్లో ఉంటాయి అన్నమాట. వాటిని టార్గెట్ చేసింది. ఇక్కడ బయర్స్ని అటెంప్ట్ చేయనిచ్చింది. దాని తర్వాత వాళ్ళ ఏదైతే ఫెయిర్ వాల్యూ ఉందో ఆ ఫెయిర్ వాల్యూ దాకా వచ్చి అక్కడ నుంచి మళ్ళీ బయర్స్ అనేది యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క ప్రాసెస్ అనేది మనకి ప్రైస్ యాక్షన్లో డీప్గా మనం అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు ఈ అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. హోప్ ఇక్కడ దాకా క్లియర్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీకు సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.